మురారి అయితే కృష్ణని వెతుకుతూ ఉంటాడు. కనిపించదు. హాల్లోకి వచ్చి నందిని వీళ్ళందరినీ అడుగుతూ ఉంటాడు. కృష్ణ ఏంటి ఇంత ఎర్లీ మార్నింగ్ ఎక్కడికి వెళ్ళింది అని అడుగుతూ ఉంటాడు. దానికి మధుకర్ అయితే ఏంటి మురారి ఎందుకు అయినా కృష్ణ ఒక రేర్ కాంబినేషన్తో వెళ్ళిందిలే అని అంటూ ఉంటాడు. ఏంటి అని అంటూ ఉంటాడు మురారి. అవును మురారి, ఒక రేర్ కాంబినేషన్తో వెళ్ళింది. ఆ రేర్ కాంబినేషన్ ఎవరో నీకు తెలియదా అని అడుగుతూ ఉంటాడు మధుకర్. ఎవరు అంటే ముకుంద, ఇంకెవరు అని అంటూ ఉంటాడు మధుకర్. ఏంటి ముకుంద కృష్ణని తీసుకెళ్ళిందా, ఏం చేయబోతుందో ఏంటో అని ఫీల్ అవుతూ ఉంటాడు, మనసులో అనుకుంటూ ఉంటాడు. అదే టైంలో ముకుంద కృష్ణని తీసుకొస్తూ ఉంటుంది. దానికి మురారి ఒకసారిగా షాక్ అవుతాడు. ఏంటి ముకుంద కృష్ణని ఎలా తయారు చేసిందని అనుకుంటూ ఉంటాడు. ముకుంద కృష్ణని పార్లర్కి తీసుకెళ్ళి అందంగా తయారు చేసి ఇంటికి తీసుకొస్తూ ఉంటుంది. దానికి ఒకసారిగా షాక్ అవుతాడు మురారి.